మీ బండి ఏం జరిగింది చెప్పండి.
యాక్చువల్గా బండి స్టార్ట్ కాకోకుండా నిలిచిపోయింది. నిలిచిపోవడం వల్ల వాళ్ళు నూకడం వల్ల జేసీబీతో లాగడం అంతా చేస్తున్నారు. అయినా కూడా స్టార్ట్ అవ్వలే. బ్యాటరీ అసలు స్టార్ట్ కాలేదు.
బ్యాటరీతోనే స్టార్ట్ కాలేదు, నూకినా స్టార్ట్ కాలేదు.
స్టార్ట్ కాలేదు. కొత్త ఇప్పుడు సఫిషియెంట్గా ఉంది.
సరేనా, ఇప్పుడు స్టార్ట్ చేసి చూద్దామా?
ఓకే.
అది అట్లా పట్టుకోనా, బాగా కట్ అయిపోయింది. ఓకేనా? Done done done. Penukonda దగ్గర ఏ ఊరు అన్న మీది?
మంగాపురం ఉన్నా.
మంగాపురం. మీ పేరునా?
శరత్ అన్న.
సరే, మంగాపురం నుంచి మడకశిరకి ఎందుకు వచ్చినారన్నా, ఏం పరిస్థితి?
ఇక్కడ కరెంట్ వర్క్ ఉంటుంది కదా, దానికోసమని ఇక్కడ tractor తీసుకొని వచ్చాను.
సరే, ఏమైంది tractor ఏమైంది?
అది సడన్లీ ఆగిపోయింది, స్టార్ట్ కాలేదు.
అంటే రన్నింగ్లో వస్తా వస్తా ఆగిపోయిందా?
రన్నింగ్లో వస్తూ వస్తూ ఆగిపోయింది, స్టార్ట్ కాలేదు.
స్టార్ట్ కాలే, ఫ్యాన్ తిరుగుతుందా?
ఫ్యాన్ తిరుగుతుంది.
సరే, ఒకసారి సెల్ఫ్ కొట్టప్ప. బ్యాటరీ ఉందా? కొట్టి కొట్టి బ్యాటరీ ఏమైనా అయిపోయిందా?
అదే కొట్టి కొట్టి బ్యాటరీ ఇదైపోయింది.
కొట్టు. ఓకే, ఫ్యాన్ అయితే తిరుగుతుంది శరత్ అన్న.
అన్న
ఇంజన్ అయితే ఏమి సీజ్ అయిందేమో అనుకోండి, ఇంజన్ అయితే కాలేదు.
అవునా అన్న.
చూద్దాం, పంపు ఒకసారి చెక్ చేసి చూద్దాం.
ఓకే ఓకే అన్న.
ఓకేనా? సరే, పంపు డోర్ ఓపెన్ చేయపా, పంపు డోర్ ఓపెన్ చేయి. ఆ బోల్టాలు పట్టుకొని తీస్తేనే ఒక డోర్ బాగా వస్తుంది. తీ తీ బయటికి తీ, అందుకే ఆ బోల్ట్ పెట్టు దాంట్లోకి. శరత్ అన్న, మీ పంపు పరిస్థితి.
ఉంది కదా.
సరేనా?
అవునా.
పంప్ వెళ్ళిపోయింది.
అవునా.
పంప్ ఇప్పదీసి అనంతపూర్కి తీసుకొని పోయి ఆ సామాన్లన్నీ కొత్త వేసి క్యామ్ ఏమన్నా దెబ్బతిందేమో తెలియదు.
అవునా. అవునా. ఓకే.
ఎందుకంటే అవి ఊడిపోయేసేసి ఈ స్ప్రింగులకు అడ్డం పడినాయి కదా ఆ లాకులు.
అవునండి. అవునా.
అప్పుడు తిరక్కోకుండా క్యామ్ ఏమన్నా టపా టపా అని కొట్టింటే చెప్పలేము.
అవునా.
క్యామ్ లూప్స్ అని లూప్స్ వస్తాయన్నమాట ఆ స్ప్రింగులు ఎత్తడానికి.
ఓకే. అవునా.
ఆ లూప్స్ ఏమైనా డ్యామేజ్ అయితే క్యామ్ కానీ మార్చాల్సి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు నీకు కొంచెం ఖర్చే.
ఓకే.
సరేనా, పంపిద్దామా?
ఓకే.
రైట్ అప్ప, పంపిప్పేసేప్ప. నాజిల్లు ఇప్పేసినాము. నాజిల్లు కొట్టు చేత్తో దాన్ని అట్లా కొట్టు, అట్లా. ఇదన్నా 10K తీసుకుంటాను, తీసుకో. బాబా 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 బాబా, ఏం లేవన్నా, వెళ్ళిపోయినాయి. ఇది ఫ్రెండ్స్ పంపు పరిస్థితి. ఫ్రెండ్స్ పంపు ప్రాబ్లం అంటే కదా, అన్న పంపు అనంతపురం తీసుకొని వచ్చినాడు. అనంతపూర్లో ఎక్కడ చేయించినారు అన్న పంపు?
బళ్ళారి బైపాస్లో.
Right, okay. పంపు తీసుకొని వచ్చినాడు అన్న, ఫిట్ చేసినాము. దీనికి టైమింగ్ పెట్టేసేసి స్టార్ట్ చేసి చూద్దాం. దో పంప్ అంతా రెడీ చేయించినాడు. స్ప్రింగులన్నీ కట్ అయిపోయిండే కదా, పంప్ అంతా రెడీ చేయించినాడు. దీనికి టైమింగ్ పెట్టేసేసి బండి స్టార్ట్ చేద్దాం. టైమింగ్ చూపించలేకపోతున్నాను, ఎందుకంటే ఇంతకుముందే 2 వీడియోలు ఉన్నాయి. ఆ వీడియో చూసుకొని టైమింగ్ పెట్టుకోండి, చూసుకోండి. దయచేసి కంప్లైంట్ ఒకటి చూపిస్తున్నాను, టైమింగ్ పెట్టి చూపించడం లేదు. రైట్ ఫ్రెండ్స్, ఏమంటే ఒక విషయము, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీకు వీలైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి ఇదొక్కటి చేయండి, మన వాళ్ళకి ఎవరన్నా రైతులకి షేర్ చేయండి వీడియోలో. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్. మనది ఛానల్, నాది కాదు, మంది. రైట్ ఫ్రెండ్స్, ఓకే. సరేనా, ఇప్పుడు స్టార్ట్ చేసి చూద్దామా?
ఓకే.
అది అట్లా పట్టుకోనా, బాగా కట్ అయిపోయింది.
రైట్, స్టార్ట్ అయింది. ఏనా ఓకేనా?
ఓకేనా? Thanks అన్న.
రైట్ నా.